అదే చెప్పావు కదా, అదేంటమ్మా నీకేం అడుగుతున్నారు? గేదెలు గేదెలు ఎన్ని ఇస్తుంటారు? మీ ఆయన ఏం చేస్తారు?
మా ఆయన లేడు.
పిల్లలు
ఒక అబ్బాయి, ఒక అమ్మాయి.
ఓకే, స్కూల్కి వెళ్తున్నారా?
అబ్బాయి స్కూల్కి వెళ్తాడు, అమ్మాయి పెళ్ళి అయిపోయింది.
ఓకే, పెళ్ళి మంచిది లేదు. ఇక్కడ ఊర్లో ఎక్కడ దొరకాలి పక్క.
లేదు సార్,
నేను యాక్చువల్గా వచ్చిందే చూద్దామని.
లేదు సార్, మొత్తం ఆఫ్ చేసాను.
మీరు అలా చేస్తే ఎట్లాగా రమ్మని. మీరు ఇక్కడేనా? మీరు ఏదో అప్పుడేదో స్టెప్ గిప్ వేసుకున్నారు, మరి కట్టలేదా? కంప్లీట్ అవ్వలేదు. పెట్టిద్దాంలేమ్మా. ఓకే, పెడదాం. నెక్స్ట్ ఇల్లు. ఆ ఒకసారి ఇప్పుడు ఇల్లు ఇస్తున్నాం అన్నమాట ఓన్ సైడ్ ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ఇంట్లో వీళ్ళది ఇప్పుడు ఎలాగో మూడు ఫ్యామిలీ ఉన్నారు, ఒకసారి చూడు, ఎలాగో సైట్ ఉంది కదా, శాంక్షన్ చేయి చేద్దాం. నువ్వు నాటుసారా కాయకపోతే ఏమైనా ఇస్తాం.
సార్ నేను అంతకుముందు ఒకసారి సారా కేసులో దొరికాను సార్. అప్పటి నుంచి నేను ఇంకా పట్ట పట్టుకున్నారని ఇంకా భయం వేసి ఆపేసాను సార్. నాకు ఒకసారి గవర్నమెంట్ ద్వారాగా జగన్ జగన్ సార్ ఉన్నప్పుడు మీరు సారా ఆపేసి మిషన్ ఇస్తాము, మిషన్ తీసుకొని కుట్టి కుట్టి బతుకు తెరువు బ బతకండి, సారా ఇంకోసారి కాయొద్దని చెప్పారు సార్.
మైకు దగ్గర పెట్టుకోమ్మా, మైకు కట్టేసి.
అందు అప్పటి నుంచి మానేసాను సార్. ఇంకా మిషన్నే
కుట్టు మిషన్ నేర్చుకున్నారమ్మా?
అలా నేర్చుకున్నాను సార్.
అంటే ఎక్కడ నేర్చుకున్నారు? నేర్పించారా లేదా మీరు సొంతగా నేర్చుకున్నారా?
యూట్యూబ్లో చూసి
యూట్యూబ్లో చూసారా? క్లాప్స్. కార్డు కార్డు ఉపాధి హామీ పథకం వెళ్తున్నారా? ఏంటయ్యా ఎంపీ ఉన్నారా? కార్డు ఉందా? ఓకే, ఈ రోజు వెళ్ళి చేశారమ్మా?
చేశాను సార్.
ఉదయం ఎన్ని గంటలకి వెళ్తున్నారు ఊరికి?
ఆరు ఆరు నుంచి పన్నెండు దాకా చేసి ఇంటికి వచ్చేస్తున్నాము అంటే టిఫిన్ పట్టి.
ఆరు. కరెక్ట్ కరెక్ట్. ఓకే, ఈ మధ్య ఇంకా ఇంకేం చేయిస్తున్నారు? ఉపాధి హామీ వెళ్ళినప్పుడు ఏమైనా ఇది చేయిస్తున్నావా లేదా యోగా? ఏ M P D O, where is M P D O?
చేపిస్తాం సార్, యోగా కూడా చేపిస్తాం.
చేశారా అక్క? చేశారా ఎంపీడీఓ యోగా? యోగా చేశారా? చెప్తున్నాను చూపించు. ఇప్పుడు అక్క చూపించాను. మీరు చేసి వర్క్ సైట్ లో వాళ్ళు చేస్తున్నారు.
చూపిండి.
మీరు మీడియా మిత్రులు చేస్తున్నారా లేదా యోగా?
చేస్తున్నాం సార్, ఎండి గారే నేర్పుతున్నారు మొత్తం.
చేపించట్లేదా?
ఇక్కడికి వచ్చారు. ఒకసారి I we should all thanks collector sir ఇక్కడ వచ్చినందుకు. ఒకసారి అందరూ కూడా please give a great round of applause to collector sir.
సార్ ఇంత ఇంట్రెస్ట్ చేపట్టడం వల్లే మీ ప్రాజెక్ట్ ఇంత తక్కువ టైం లైన్ వ్యవధిలో మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నామండి. సో ఈ సభని ఉద్దేశించి ఇక్కడ బెనిఫిషరీస్ అండ్ ఇక్కడ ఎవరైతే అఫెండర్స్ ఇప్పుడు మార్పు వైపుకి ముందు అడుగు వేస్తూ ఆల్టర్నేట్ లైవ్లీహుడ్ ద్వారా మేము దీనిని వదిలేసి మంచి పనికి వెళ్ళాలి అని ఇష్టపడుతూ ముందుకు వచ్చారో వాళ్ళతో కూడా కలెక్టర్ గారు ఒకసారి మాట్లాడతారు.
బాబురావు ముందుకు రా.
మరి నాటుసారా కాస్తుంటే పిల్లలు ఎలా బాగుంటారు? దయచేసి గుర్తు చేసుకోండి. ఓకే, దీంతో పాటు మీ ఆరోగ్యం బాగుండాలి కాబట్టి రోజు ఇక్కడ ఎక్కడ ఇది పంచాయతీ ఆఫీస్ ఎక్కడ ఉంది? పంచాయతీ ఆఫీసు, ఓకే. సెక్రటరీ ఎక్కడ? సచివాలయం సిబ్బంది ఎవరైనా మీకు ట్రై యోగా ట్రైనింగ్ అయిందా బాబు? యోగా ట్రైనింగ్ తీసుకున్నారా? మరి చేయిస్తున్నావా రోజు? ఎందుకంటే ఇస్తున్నారు కదా, రోజు చేయండి. మీరు కూడా అందరూ అమ్మ మహిళలందరూ యోగా చేయాలా? యోగా చేస్తే తిరిగి వెళ్ళిపోవాలా, అట్లా ఉండాలి మా ఊర్లో. ఓకే, సో ఆ టైం దయచేసి ఆలోచించండి. మీకు ఎక్కడ నిజంగానే ఎవరైనా చేస్తుంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మనకు. ఓకే, సో అది కూడా చాలా ఇంపార్టెంట్. మీడియా మిత్రుల ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తాము, వాళ్ళకి చెప్తాము, వాళ్ళకి ఎవరు ప్రోద్బలం ఇస్తున్నారు, ఎందుకు వాళ్ళు చేస్తున్నారు కొంచెం కనుక్కుందాం మనం కూడా. ఓకే, సో ఇది ఎట్టి పరిస్థితుల్లో మన జిల్లాలో ఇది ఎక్కడ ఇంకా నాటు సారా అనే విషయం, నాటు సారా అనే కంప్లైంట్స్ ఎక్కడ రాకూడదు. కంపల్సరీ ఎన్టీఆర్ జిల్లా నాటు సారా ముక్త జిల్లా అవ్వాలి. దానికి మీరందరూ సహకారం కావాలి, ఇస్తారని నేను ప్రగాఢంగా నమ్ముతూ ఉన్నాను. కాబట్టి మీరందరూ సో ఈ విషయంని చర్చించండి, తెలియచేయండి. అంటే నేను ఒక్క గ్రామానికి రావడం జరిగింది, మిగతా గ్రామాలు అయితే ఎక్కడైతే ఉన్నాయో, అలాగే ఎక్కడైతే కొత్త గ్రామాల్లో ఇంకా కొంచెం ఎవరైనా ఆలోచిస్తూ ఉన్నారో వాళ్ళ మీద చాలా కఠినంగా చర్య తీసుకోండి. Don't spare any one. Okay, so Navodayam two compulsory success చేయాలి. మనము ఈ మన వేమిరెడ్డి తాండాలు అయితే ఏంటి, తాండాల్ని మనం నాటు సారని కాదు, ఒక మంచి సాధనకి అక్కడ ఒక మంచి ఆఫీసర్ అయ్యారు, అక్కడ ఒక మంచి లీడర్ ఉన్నారు, అక్కడ మంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు, అక్కడ ఒక మంచి కిరాణా షాప్ పెట్టుకొని national state wise national wise famous అయ్యారు. అటువంటిది వినాలా మనం. ఇప్పుడు యూట్యూబ్లో చూస్తున్నాడు కదా మొబైల్లో, ఓకే, ఓవర్ నైట్ హీరోస్ అయిపోతున్నారు కదా, ఆ టైపు మనం ఇన్నోవేటివ్గా ఏదైనా చేయాలి. ఇప్పుడు ఏముంది, మీకు ఏదైనా చేయాలనుకుంటే ట్రైనింగ్ అక్కర్లేదు. ఇప్పుడు అక్క చెప్పారు మాట్లాడుతూ, ఎక్కడ నేర్చుకున్నారో కుట్టు మిషన్ అంటే నేను యూట్యూబ్లో చూసి నేర్చుకుని ఉంటున్నాను. చూడండి టెక్నాలజీ ఎంత ఈజీగా ఉంది. ఇంకా మనం నేర్చుకోవాలనుకుంటే, ఏదైనా సాధించాలనుకుంటే ఇప్పుడు ఏమి మనకు అడ్డారు అదు, టెక్నాలజీ కూడా చేతిలో ఉంది, ప్రతిదీ మన దగ్గరికి వస్తుంది. దాన్ని వాడుకొని మనం ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే మనం మంచి సాధనలు చేయొచ్చు, మన జీవితాలు బాగుంటాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అది.
భాగంగా ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కడ నాటుసారా లేకుండా చేయడానికి ఒక ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మన జిల్లాలో ఉన్న అన్ని గ్రామాలలో ఎక్కడైతే తిరువూరు ప్రాంతంలో నాటుసారా కాసే కొన్ని కొన్ని గ్రామాలు ఉన్నాయి, అన్ని గ్రామాల్లో స్పెషల్ శిబిరాలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్న వాళ్ళకి ప్రాపర్గా ట్రైనింగ్ ఇచ్చి అవేర్నెస్ కల్పించి కొన్ని దగ్గర రైడ్స్ చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో ఇప్పటికీ దాదాపుగా అన్ని గ్రామాల్లో ఎక్కడ లేదు అని నిర్ణయం జరిగింది. కానీ ఇంకా కన్ఫర్మేషన్ చేసుకునే దశలో ఉన్నాము. ఇంకా పబ్లిక్ ఫీడ్బ్యాక్ తీసుకొని ఒక ర్యాండమ్గా క్రాస్ చెక్ చేసి మన జిల్లాని ఇంకా వచ్చే ఒక రెండు వారాల్లో నాటు సారా రహిత జిల్లాగా మన నగర మన జిల్లాని డిక్లేర్ చేయాలి. దీనికోసం మెయిన్లీ ఎక్కడైతే నాటు సారా కాస్తూ ఉన్నారో వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. అందరిలో మంచి అవగాహన వచ్చింది. నాటు సారా కాస్తే భవిష్యత్తు బాగుండదు, పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది, యంగ్ పీపుల్లే తాగి చనిపోతున్నారు, సో యంగ్ యంగ్ లేడీస్ విధవలు అయిపోతున్నారు. సో ఇటువంటి ఆ హృదయ విద్రావక సిచ్యుయేషన్ చూసి చాలామందిలో మార్పు వచ్చింది. ఈ మార్పుని ఇలాగే కంటిన్యూ చేస్తూ ఎవరైతే తరతరాలుగా ట్రెడిషనల్గా వాళ్ళు నాటుసారా కాస్తూనే ఉన్నారో, దాని మీదే జీవన ఉపాధి లాగా ఉన్నారో వాళ్ళకి ప్రత్యామ్నాయాలు కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఈసారి గౌరవ ముఖ్యమంత్రి వారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి మనము కొంచెం సపరేట్ నిధులు కేటాయించి ఎవరికైతే ఈ నాటుసారా కాయడం మానేస్తున్నారో వాళ్ళకి ప్రత్యామ్నాయ ఉపాధి హామీ కల్పించే టైపు ఒక స్కీమ్ కూడా తీసుకొచ్చారు. దీని భాగంగా ఈ ఊర్లో వేమిరెడ్డి తండాలు వచ్చాము. ఈరోజు చాలామంది మన గేదెలు కావాలి, మేకలు గొర్రెలు కావాలి, కిరాణా షాప్ కోసం లేదా ఆటో కోసం లోన్ కావాలని అడిగారు. ఇవన్నీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా చేసి ఎక్కడ కూడా ఈ నాటుసారా లేకుండా చేసి ఈ సమాజాన్ని మనము నాటుసారా బారి నుంచి కాపాడడానికి ప్రయత్నిస్తున్నాము. మెయిన్లీ ఏకొండూరు ప్రాంతాల్లో అలాగే తిరువూరు ప్రాంతాల్లో ఈ కిడ్నీ సమస్య కూడా ఎక్కువ ఉంది. ఆ కిడ్నీకి ఈ నాటుసారా కూడా one of the way cause కాబట్టి దాన్ని ఆపడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, ఆలోచనలు బాగుంటాయి, సో సమాజం బాగుంటుంది, పిల్లలు బాగా చదువుకుంటారు. ఇప్పుడే పిల్లలతో మాట్లాడితే వాళ్ళందరూ కలెక్టర్ అవ్వాలనుకుంటున్నారు. సో అది కదా స్పిరిట్. సో అట్లాగా వాళ్ళని మనం ప్రోత్సహించాలంటే మన సరౌండింగ్ బాగుండాలి, గ్రామంలో మంచి మంచి ఆలోచన ఉండాలి, మంచి మంచి అధికారులు వస్తూ వెళ్తూ ఉండాలి, ఆ పిల్లలు మంచిది చూడాలి. సో దాంట్లో భాగంగా ఈ నాటుసారా అరికట్టడం చాలా అవసరం సమాజానికి. సో మన జిల్లా యొక్క ఎగ్జాంపుల్ జిల్లాగా సెట్ చేయడానికి యంత్రాంగం మొత్తం కృషి చేస్తూ ఉంది. దీనికి నాకు సహకారం వచ్చి పబ్లిక్ నుంచి కూడా కావాలి, మీడియా మిత్రుల నుంచి కూడా కావాలి. ఎక్కడైనా మీరు నాటుసారా కాసేది మీ దృష్టికి వస్తే దయచేసి నిర్మోహమాటంగా నాకు చెప్పండి. సో వాళ్ళని మనకే మనం శిక్షించేది ఎంత శిక్షించినా ఇన్ని రోజు అయితే ఆగలేదు కదా వాళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళు మంచి మార్పు వచ్చి ఆపుతున్నారు కాబట్టి వాళ్ళకి వెళ్ళి కౌన్సిలింగ్ చేస్తాం. ఎవరైనా తెలుసో తెలియక చేస్తుంటే వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి ఎందుకు చేయకూడదని తెలియజేద్దాము. మీరు కూడా తెలియజేయండి. మా అందరూ కలిసికట్టుగా ఈ నాటుసారాన్ని మన జిల్లా నుంచి నిర్మూలన చేద్దామని కోరుకుంటున్నాను.
Thank you.